హాయ్ అండి, నమస్తే. ఇది cocoplum resort అండి. అసలు నేను ఇప్పటికి వచ్చి ఎప్పుడు నా resort కి వెళ్ళింది లేదు. అసలు ఎలా ఉంటుంది ఏంటి లోపల వినడమే కానీ ఎప్పుడు చూడడం అయితే లేదు. first time ఇలా resort కి రావడం నేను. ఇంతకంటే గొప్పగా ఉండొచ్చు, ఇంకా ఎలాగైనా ఉండొచ్చు ఏమో నాకు తెలియదు, కానీ నాకు first time వచ్చాను కదా, ఇది నాకు గొప్పగా అయితే అనిపిస్తుంది. పైగా ఏంటంటే మా ఆయన వాళ్ళ కొలీగ్స్ అందరూ కలిపి ఇలాగ వచ్చాం అనమాట. ఒక 5 ఫ్యామిలీస్ అయితే వచ్చాము. resort ని అలాగ చూపిస్తున్నాను రఫ్గా మొత్తం ఒకసారి వ్యూ అయితే చూసేయండి. అయితే పైన చూపించాను కదా, పైన అయితే ఒక 5 రూమ్స్ అయితే ఉన్నాయి, కిందన ఒక 3 రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే బాగుంది, చక్కగా ఒక విలేజ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నట్టు అనిపించింది. చుట్టూ ఎలాంటి గోళ లేకుండా, పొల్యూషన్ లేకుండా హాయిగా గడిపేసినట్టు అనిపించింది. చక్కగా మేమైతే 1.5 డే అయితే ఉన్నామండి ఇక్కడ. ఇది చూడండి, ఈ రూమ్ చూపిస్తున్నాను కదా, మిగతా అన్ని రూమ్లు కూడా లైక్ ఇలాగే ఉన్నాయన్నమాట. చక్కగా ఏసీ, అలాగే గీజర్ కూడా ఉంది హాట్ వాటర్ పెట్టుకోవడానికి. కానీ మేము వెళ్ళిన సమ్మర్లో కూడా కదా, ఇంకా దాని యూజ్ అయితే మేము వాడలేదు. కానీ ఇంక ఇలాగే ఉన్నాయి రూమ్స్ అన్నీ కూడా. ఒక వార్డ్రోబ్ అయితే ఇచ్చేశారు. ఇక ఇక్కడ చూసారా స్విమ్మింగ్ పూల్, ఇంక పిల్లలకు బాగా యూజ్ అయింది. ఈ సండే సాటర్డే స్టార్ట్ చేశారు మార్నింగ్ అంతా వాళ్ళు, ఇంకా మార్నింగ్ ఏంటి నైట్ వరకు కూడానా.
ఆ?
రామా సీత సీతారాం.
<laughs>
చేయాలి, షాంపూ
రికార్డెడ్.
ఈ resort ఎక్కడుందో చెప్పలేదు కదా, షాద్ నగర్కి దగ్గరలోనే ఉందండి. ఇది cocoplum అని చెప్పేసి మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈ resort అయితే తెలుస్తుంది. హైదరాబాద్లో చాలానే ఉన్నాయి, ఇది కొంచెం తక్కువ ప్రైస్ అని చెప్తున్నారు.
ముందు చల్లగా ఉంటుంది, తర్వాత బాగానే ఉంటుంది.
మేము వెళ్ళి 15 రోజులు అలాగ అయిపోతుందండి. వీడియో పెడదాం పెడదాం అని చెప్పేసి చాలా లేట్ అయిపోయింది. కానీ సమ్మర్లో ఎక్కువగా resort కి అది వెళ్తారని ఇప్పుడు షేర్ చేస్తున్నాను.
హాయ్.
ఇటు చూడు, ఏ రుతు ఫోన్ పోద్ది.
ఇంకా స్విమ్మింగ్ పూల్ ఆడిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇక్కడ కొంచెం సేద తీరుతున్నారన్నమాట. అయితే ఇది ఏదో బిజినెస్ గేమ్ అట, నాకు తెలియదు. ఏవో కార్డ్స్ అయి ఉన్నాయి, దాంతో ఆడుతున్నారు పిల్లలైతే. చూస్తున్నాను, నేను కూడా నేర్చుకుంటున్నాను అలాగేనా.
ఫస్ట్ 6 పడాలా? 6 పడితే డైరెక్ట్ 6 పెడితే మరి దీనికి అలా కాదు, నెంబర్స్ నుంచి డైరెక్ట్
అలా కాదు, ఒకసారి.
ఇంకా ఫ్రెష్ అప్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలకి సపరేట్గా, పెద్దవాళ్ళకి ఇలాగ సపరేట్గా అయితే గేమ్స్ అవి కండక్ట్ చేశారు. చైర్ గేమ్ అండి, ఎప్పుడో చిన్నప్పుడు ఆడాను, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే మ్యూజిక్ పెట్టారు, అందుకే నేను వాయిస్ అయితే ఉంచలేదు, మళ్ళీ కాపీరైట్ ఎలాగ వస్తుందని చెప్పేసి. చాలా గేమ్స్ అయితే ఆడాను, కానీ అన్నీ నేను వీడియో క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే ఎంజాయ్మెంట్ మళ్ళీ మిస్ అయిపోతామని చెప్పేసి కొన్ని కొన్ని క్యాప్చర్ చేశాను నేను. ఇంకా మర్చిపోయిన గేమ్లన్నీ కూడా మళ్ళీ తిరిగి వచ్చినాయి. అలాగా చాలా గేమ్లు అయితే ఆడాము. ఇంకొకటి ఏంటంటే ఇవి ఉంటుంది కదా జల్దీ ఫైవ్ ఆట, అది కూడా ఆడామన్నమాట. ఈ మధ్య ఎక్కువ మొబైల్స్ తంబోలా గేమే తప్ప ఇలాగా మనుషులతో ఆడిందే లేదు. భలే అనిపించింది, హ్యాపీగా అనిపించింది చక్కగాన. కాసేపు సిటీ లైఫ్కి దూరంగా ఉండి ఇలాగా ప్రపంచంతో మనకి సంబంధం లేదు అనేసి మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి ఉన్నట్టు చిన్నపిల్లల్లాగా ఆడుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. resort ఎలాగ ఉన్నా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ స్పూన్తోని ఇంకా లెమన్ పెట్టేసి, అది పిల్లలకైతే స్కూల్లో ఇలాంటివి కండక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి బాగానే అనిపించింది. నేను కూడా అమ్మో ఎలాగ ఎలాగ అనుకున్నాను, కానీ ఓకే నేను first time అయినా కూడా ఇది పిల్లలకి అందరికీ కండక్ట్ చేశారనమాట. చక్కగా గేమ్స్ అవి చేస్తా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. అయితే మేము ఎప్పుడు వెళ్ళామంటే 15 డేస్ అయిపోతుందని చెప్పాను కదా, అంటే ఏప్రిల్ మంత్లోనే సెకండ్ సాటర్డే అలా వస్తుంది కదా, ఆ టైంలోని వీళ్ళకి హాలిడేస్ టైం అని చెప్పేసి అప్పుడు వెళ్ళామన్నమాట. ఎప్పుడంటే ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళిపోయాము మేము. వెళ్ళిపోయి సండే అంతా ఎంజాయ్ చేసాము, సారీ సాటర్డే అంతా ఎంజాయ్ చేసి సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసాము.
నైని నైని దా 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 అశ్వి. ఓ Okay okay okay, leave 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 it, leave it, బాగుంది, లీవ్ it.
ఇట్లా వెళ్ళింది టోస్ అన్నప్పుడు, చాలా టోస్ అన్నప్పుడు వెళ్ళింది, అట్టే ఉంది.
లేగు ఋతు, ఋత్విక్, ఋత్విక్ వెళ్ళరా.
ఇంకా పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోయారు కదా, ఆడుకుంటున్నారు అనుకుంటే మళ్ళీ కాసేపు ఆడుకోవడం, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళడం, అగైన్ అగైన్ ఇంకా అలా వెళ్తానే సాయంత్రం వరకు. ఇంకా శనివారం మొత్తం వాళ్ళకి స్విమ్మింగ్ పూల్లోనే ఆడారు. పక్కనే పార్క్ ఉంది కానీ ఇంకా అక్కడ ఏం ఎప్పుడూ ఆడుకునే ఆటలే కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనం ఇక్కడ ఏమైనా మనం ఇంకా ఇండివిజువల్గా వండుకోవాలంటే వండుకోవచ్చండి.
చేయలేదు.
ఇక్కడ మేము ఏం వండలేదు కానీ మార్నింగ్ కాఫీ టీ అలా పిల్లలకి పాలు ఇలా మరబెట్టుకున్నాం అన్నమాట.
నువ్వు చేసావా?
అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉంది చక్కగాన. మనం లేదు మనకు మనమే వండుకోవాలి అనుకుంటే కనుక పక్కనే కిచెన్ కూడా ఉంది, వెళ్ళి వండుకోవచ్చు. మేమైతే ఇంకా ఎంజాయ్మెంట్లో మునిగిపోయి మేమంతా వండడానికి అంత టైము పెట్టలేదు. ఇంకొకటి ఏంటంటే పక్కన కాటేజెస్ లాగా ఉన్నాయి కదా, ఇది కూడా వీళ్ళదేనన్నమాట. అది కొత్తగా కడుతున్నారండి, ఇది ఇంకా చాలా పనులు అయితే అవుతున్నాయి. ప్రజెంట్ వచ్చాక చాలా పీస్ఫుల్గా అనిపించింది. పక్క నుంచి ఎలాంటి పొల్యూషన్ కానీ వెహికల్ సౌండ్ కానీ ఎలాంటిది లేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాం, పీస్ఫుల్గా అనిపించింది. ఇది సండే రోజు మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేము ఇంకా వేకెట్ చేసి వెళ్ళిపోయాం అనమాట. దాని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా చుట్టూ వాకింగ్ చేసి చూసుకున్నాం, అంత గ్రీనరీ అంతా ఎంజాయ్ చేసాం అనమాట.
ఇంకొక విషయం, ఇందాక ఒకటి ఇంతకుముందు ఒకటి చూసారు కదా, ప్రొజెక్టర్ తెచ్చారు. అయితే ఇంకా మూవీ అయితే వేసుకున్నాం నైట్. మేము సాటర్డే నైట్ కొంచెం మూవీ చూసేసి ఇంకా అలా పడుకున్నాం అన్నమాట. చక్కగా బాగా అనిపించింది. అంటే తెర సినిమాలు చిన్నప్పుడు చూసేవాళ్ళని చూసారా, అప్పట్లా అనిపించింది నాకు. ఇక్కడ ఆడే గేమ్స్ కానీ అన్నీ కూడా అప్పుడు అప్పట్లాగే అనిపించింది. ఇంకొకటి, నేను చిన్నప్పుడు స్కూల్లో ఎక్కువగా రింగ్ ఒకటి, బ్యాడ్మింటన్ బాగా ఆడేదాన్ని స్కూల్లోని. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆడుకున్నాను అనమాట. ఒక గంట 2 గంటలు అలాగ ఆడాను ఈవినింగ్, సాటర్డే ఈవినింగ్ అయితే. బాగా గుర్తొచ్చింది ఆ మెమరీ అయితే మాత్రం నాకు. resort అంతా నాకు బాగానే అనిపించిందండి. మరి ఎంతకంటే బాగున్నాయి కూడా ఉండొచ్చేమో, నాకైతే తెలియదు. నేను first time ఇలా resort కి రావడం కదా, నాకు బాగా అనిపించింది. మరి ఈ resort మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఇంతకుముందు వేరే ఏమైనా resort కి వెళ్తే ఇంకా బాగుంటుంది ఏమైనా అంటే కనుక చెప్పండి. నెక్స్ట్ టైం మేము వెళ్ళాలనుకుంటే కనుక మాకు యూజ్ అవుతుంది కదా. ఇది చూడండి, ఇంకా ఇక్కడ మేము అన్ని ఫొటోస్ తీసుకోవడానికి అలాగ వచ్చాం అనమాట. ఇది ఎంట్రన్స్, ఇప్పుడు చూపిస్తున్నాను కదా resort కి ఎంట్రన్స్ అది. ఇంకా అప్పుడు మేము చెప్పాను కదా ఫ్రైడే నైట్ వెళ్ళడం వల్ల నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు. పక్కనే పిల్లలకి ప్లేయింగ్ ఏరియా ఉంది, కానీ ఇక్కడికైతే రాలేదు. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళకి స్కూల్ దగ్గర కానీ రెగ్యులర్గా ఆడుతూనే ఉంటారు. స్విమ్మింగ్ పూల్ అనేది మనకి ఇంటి దగ్గర ఎక్కడ ఉండదు కదా, ఇంకా అందుకే ఆ స్విమ్మింగ్ పూల్లోనే బాగా ఎంజాయ్ చేశారు. పార్క్ ఇక్కడికైతే అస్సలు రాలేదు, వాళ్ళు ఆడుకోలేదు స్విమ్ చేయండి అని చెప్పేసి అంటే.
నేను తీస్తాను, పరిగెట్టు.
బాబాయ్ నేను.
ఓకే.
ఇంకో ఇది వచ్చేసి క్రికెట్ గ్రౌండ్ అట. ఇది భలే ఉంది, కానీ ఇక్కడ గ్రాస్ ఉంది చూసారా, అది ఆర్టిఫిషియల్దే. ఇప్పుడు వస్తున్నాయి కదా మనకి, ఇప్పుడు వస్తుంది కదా మనకి అలాంటిదే ప్లాస్టిక్ది ఉంటుంది కదా అది. మరి వర్షం పడినప్పుడు మరి దానికి ఏమైనా ప్రాబ్లం అవ్వదో ఏమో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఎంత బాగుందో చూసారా. ఫుడ్ లంచ్ ఏంటి, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ కానీ మీకు చూపించలేదు కదా. ఇది సండే రోజు బ్రేక్ఫాస్ట్ అండి. పూరి అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. అంటే మనం ఏం చెప్తే వాళ్ళు అదే చేసుకొస్తున్నారు. పూరి అయితే బాగుందండి. ఇంకా ఇది టైం టు <laughs> వెకేట్ చేసే టైం అయితే వచ్చేసింది. ఇంకా ఎవరికాళ్ళు బాయ్ చెప్పేసుకొని ఎవరికాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా బాగుంది చక్కగాన, కానీ ఇంకో 2 రోజులు ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. కానీ మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి, నాకు ఇంట్లో పనులు తప్పు, అంతా ఇంకా రొటీనే, ఇంకా ఏమి ఇంకా మారేది ఏమీ లేదు. కానీ బాగుందండి. అప్పుడప్పుడు ఇలాగా మనం ఈ సిటీ లైఫ్ అంతా ఇది ఆ లైఫ్ ఎప్పుడో మర్చిపోయాము, ఇంకా అంతా సిటీలోనే కదా. ఇలాగ అప్పుడప్పుడు చక్కగా resort కి అది ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్ళి ఇలా ఎంజాయ్ చేస్తే కొంచెం ఏమన్నా వర్క్ టెన్షన్స్ కానీ ఇంట్లో పనులు ఎప్పుడు ఇవే ఉంటాయి కదా. ఇలా అప్పుడప్పుడు వెళ్ళడం వల్ల చక్కగా హ్యాపీగా ఉంటుంది మనకు కూడా. ఇంకా మేమైతే 10:30 11కి అలాగా స్టార్ట్ అయ్యి మేమైతే ఇంకా వెళ్ళిపోయాము. ఇది చూసారా, మీకు పక్క నుంచి చూస్తే సమతామూర్తి స్ఫూర్తిదాయకం కనిపిస్తుంది. అదేనండి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఇది దాటుకొని వెళ్తాము ఇటు సైడే. ఇంకా ఎలాగ వెళ్తున్నాం కదా అని చెప్పేసి చిన్న వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందండి? వీడియో అయితే నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి, ఎవరికైనా ఇలాగ resort కి వెళ్ళాలి అనుకుంటే, ఎవరికైనా ఇటు నియర్ బై ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇందులో ఏమైనా సజెషన్లు ఉంటే కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you, thanks for watching. Bye.